Hi, hello, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అతి తక్కువ బడ్జెట్లో కేవలం 12 లక్షల్లోనే ఒక రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంటు హౌసు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఈ హౌస్ యొక్క వ్యూ అండి. ఇప్పుడైతే ఒక కామన్ వాష్రూమ్, బయట ఉన్న ఒక వాష్రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇది ఇప్పుడు మనం మెయిన్ డోర్లో ఎంటర్ అవుతున్నాము. 1 BHK house అండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెన్ ఏరియా ఉంటుందండి. వాష్రూమ్ వచ్చేసి బయట ఇచ్చున్నారు. ఇది రేకుల ఇల్లు అండి. కట్టి కూడా ఒక 8 ఇయర్స్ వరకు కన్స్ట్రక్షన్ అయి ఉంటుంది. 7 to 8 years అయి ఉంటుంది. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఈ స్థలం వచ్చేసి 9 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 5.5 అంకణం. ఉత్తరం ఫేసింగ్ అండి రోడ్డు. హౌస్ అయితే మెయిన్ డోరు తూర్పుకుంటుంది. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. రేకుల ఇల్లు అండి ఇది. రెంట్లకి ఇచ్చుకుంటే మాత్రం ఒక 3000 నుండి 4000 వరకు రెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే ఈ హౌస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. లొకేషన్ వచ్చేసి హౌస్ యొక్క లొకేషన్ ముత్తుకూరు వస్తుందండి. Thank you so much for watching, friends. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.